హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు వీడియోలో మనం ఇంకా వరి పొలం అనమాట, కోత లాస్ట్ స్టేజ్. అంటే రైతుకి పంట చేతికొచ్చిన టైంకి దిత్వా చూసారా ఎలా ఎఫెక్ట్ కొట్టిందో. చాలా ప్రాంతాలకైతే చాలా ఇబ్బంది అయిందండి. ఫస్ట్ టైం చూసిన వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేసేయండి. ఫ్రెండ్స్, అసలు ముందు రోజు పొలం అంతా బాగా పండిపోయింది కదా, అంటే కిందన వాటర్ ఉంది కదా, సో ఇబ్బంది అవుతుందేమో, పలుచగా ఉంది వాటరు. కానీ ఒక్కరోజు నైట్ పల్పల్చగా పడిన వాటర్కి చూసారా ఎంత వాటర్ అయిపోయిందో ఇక్కడ. అసలు చాలా ఎఫెక్ట్ కొట్టింది. ఇంకా నెల్లూరు, ప్రకాశం, చెన్నై, తిరుమల ఇవన్నీ బాగా వర్షాలు అయితే వస్తున్నాయట. సో మనకైతే ముప్పు తప్పింది అనుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? మీలో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేశారా? చూసారా రైతులు పడే కష్టాలు? కరెక్ట్గా పంట చేతికొచ్చిన టైంకి ఇలా అవ్వడం చాలా బాధాకరంగా ఉందండి. పొలం అంతటిని ఇలాగా పొలం ఇంకా మడిలో అలా వేయకుండా కోసింది కోసినట్లుగా ఇలాగా వడ్డీకి తీసుకురావడం అయితే జరిగిందనమాట. దాన్ని ఎండబెట్టడం, మరి లేదంటే అందులో మొత్తం నానిపోతుంది కదా వరి అంతానా. సో చూస్తున్నారు కదా గాయస్, ఎలా అనిపించిందో మీకైతే కమెంట్స్లో తెలియచేసేసేయండి. చాలా అంటే చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వచ్చింది. ఇంకా అలా ఉంటే నానిపోతుంది కదా వడ్లు, నడుస్తుంటేనే దిగబడుతుంది. కిందన వాటర్ ఉండడం కొన్ని రోజులు వెయిట్ చేసినా బాగున్ను అనిపించింది. ఒకే ఒక్క రోజు అండి నైటు అలా పల్పల్చగా పడిన వాటర్కి మొత్తం వాటర్ మీదకి చూసారు ఎలా తేలిపోయిందో. అసలు నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా అవుతుందని. కానీ రైతులకి మాత్రం చాలా ఇబ్బంది అండి. ఉడిచే టైంలో వర్షాలు లేకపోతే ఉడవడం అవ్వదు. కోసే టైంకి చూసారు ఎలా అయ్యిందో. నిజంగా కరెక్ట్గా ఇలాగా కోద్దామన్న టైంకి అసలు చాలామంది పొలాలు అయితే ఇంకా పండలేదు. ఇది తేలిక వరి అవడం వలన కొంచెం బేగా పండడం అయితే జరిగింది. దానివల్ల ఎఫెక్ట్ ఎలా అయ్యిందని అనుకున్నాం అనమాట. ఇంకా పంట విషయానికి వచ్చేసరికి ఏదైనా తినడానికి కరెక్ట్ నూర్చే టైంకి ఇలా వర్షాలు పడితే చాలా ఇబ్బంది కదండి. చాలామంది రైతులు కోసేసి కూడా ఉంచినవి చాలా ఉన్నాయన్నమాట మా సైడు అన్నీని. చాలా ఇబ్బంది అయితే పడ్డారు రైతులు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి రైతులకి. నిజంగా తింటామో తినమో అనే తెలియని స్టేజ్లో మనం పొలం ఉడుస్తాము. లాస్ట్ స్టేజ్ వచ్చేసరికి చూసారా, దానికి ఎంత పెట్టుబడి పెడితే మనం ఏమీ కాకుండా నెలకి ఒక 1500 పెట్టి కొనేసుకుంటాం కదా రైస్ బ్యాగ్ అనుకుంటాం. సో అట్లా కాదు కదా. సో పంట చేతికొచ్చిన టైంకి రైతు పడే బాధలు చూడండి నిజంగా. ఇంకా వాటర్లోనే అలా కోసేసి అక్కడ ఉంచుకున్న వడ్డీకైతే మొత్తం అంతా చేర్చేశారు. ఇంక ఈ విధంగా అయితే పొలం అంతా అయితే కోసేశారు. మీరు ఎప్పుడైనా ఈ విధమైన ప్రాబ్లం ఫేస్ చేసి ఉన్నట్లయితే కమెంట్స్ అయితే చేసేసేయండి.
ఇంకా రైతు ఫ్యామిలీ నుంచి ఎవరైనా వీడియో చూసినట్లయితే జై కిసాన్ అని మెసేజ్ అయితే పెట్టండి. అన్నదాత సుఖీ బాబా. ఇంక ఇలా చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వచ్చిందనమాట. ఇంకా ఆ బురదలో నడవడం ఎంత కష్టమండి. కట్ చేయడం ఒక కొంత అయితే వాటిని ఒడ్డుకి చేర్చడం అంత కష్టం అనమాట. నిజంగా చాలా ఇబ్బంది. తుఫాన్లు ఇయర్ చాలా ఎక్కువైనా తుఫాన్ల వల్లే పొలం కూడా దిగుబడి కూడా ఎక్కువ రాలేదు. ఎక్కువ అలా వాటర్ మడిలో ఉంటే ఉంటే దిగుబడి ఎలా వస్తుంది, రాదు కదా. చాలా ఎఫెక్ట్ కొట్టింది తుఫాన్లు. అసలు ఇయర్లో చాలా ఎక్కువ అయినాయి అనమాట. ఇలా ఈ విధంగా అయితే పొలం అయితే లాస్ట్కి అయితే కోసేసాం. కోసేసిన దాన్ని ఒడ్డుకి చేర్చడం చాలా ఇబ్బంది అయితే అయ్యింది. గంటలో చేయాల్సిన పని 2-3 గంటలు పట్టింది. కూలోళ్ళని పెట్టుకుని చేయిస్తే డబ్బులు వేస్ట్ కదా. రైతు నిజంగా చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి రైతుకి. రైతులు పడే బాధ నిజంగా మామూలుగా ఉండదన్నమాట. సో కోసింది కోసినట్లు ఇలా ఒడ్లకి వేయడం, మళ్ళీ అందులో ఒక ఇద్దరేమో దాన్ని ఒడ్డుకి మొయ్యడం అలా చేయాల్సి వచ్చింది. ఇదిగోండి చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా చాలా ఈ మధ్య మధ్యలో కొంగలు చూసారు ఎంత క్యూట్గా ఉన్నాయో. మనం కోసి వేస్తుంటే అవి మధ్య మధ్యలో తింటున్నాయి అన్నమాట అలాగా. ఇంక ఈ విధంగా అయితే పొలం అయితే కోయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇలా రైతులుగా ఉండి పొలం కోసినట్లయితే నాకైతే కమెంట్ చేసేసేయండి. నీరు ఎప్పటికప్పుడు ఇలాగా జాడ చేసినా కానీ వాటర్ అయితే అలా ఉండిపోయిందనమాట. ఆ వాటర్ వల్ల అంత ఎఫెక్ట్ అయ్యిందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ముందుగా మనం దిగితేనే కదా లోయ ఎంత ఉందో తెలుస్తుంది. సో అలా అనిపించింది మాకు. ఇంకా పొలం అయితే ఇంకొక ఒక్కొక్క మడి ఒక్కొక్కలాగా కదా, ఒక్కొక్కటి పీచేసుకున్న దానికైతే అంత ప్రాబ్లం లేదు. ఇది చూసారు కదా నీట్గానే ఉంది. కిందనైతే తడి ఉంది, ఉన్నా కానీ అంత ఎఫెక్ట్ కాలేదు. సో దానికైతే మాత్రం మొత్తం వాటర్లో ఉంచేస్తే మొత్తం మామూలుగా మొలలన్నీ మునిగిపోతాయి కదా. సో ఆ మొలలు మునిగిపోతే ఇంకేముందండి, అందులో ఉండే బియ్యం అంతా నానిపోతే అవి ఎర్రగా వచ్చేస్తాయి. వైట్గా ఉన్నదల్లా కాస్త ఎర్రపడిపోతుంది అనమాట. సో అలా అనిపించింది. ఈ దిత్వా ఎఫెక్ట్ చాలా ఊర్లకైతే ఎఫెక్ట్ కొట్టింది. ఇంకా మన సైడ్ కన్నా అటు సైడ్ అయితే చాలా ఎక్కువ. గుంటూరు, నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు, చెన్నై చాలా ఎఫెక్ట్ కొట్టిందట. మామూలుగా మనం చిన్న చిన్న వాటర్కి ఎలా అయితే వాళ్ళు ఇంట్లో కూడా వాటర్ వెళ్ళిపోయి చాలామంది చనిపోవడం అలా జరిగింది. తుఫాన్ల ఎఫెక్ట్ అలా ఉందన్నమాట. దిత్వా మాత్రం చాలా ఎఫెక్ట్ కొట్టిందని చాలా వరకు న్యూసెస్ అయితే మనం విన్నాం కదా. సో మన వరకు వచ్చి మన పల్లెటూరులో వచ్చేసరికి వన్ డే నైటే అసలు తుఫాన్ అని అనలేదు. 3 డేస్ చాలా మబ్బు అనిపించింది కదా. కానీ వన్ డే నైట్ పల్చగా పడిన వాటర్కి మొత్తం వాటర్ మీదకి తేలిపోయింది. సో దానికి అంత ఎఫెక్ట్ పడిందనమాట. అలా ఉంటుందండి రైతులతో నిజంగా ఎన్ని బాధలు పడినా కానీ పంట చేతికొచ్చిన టైంకి ఇలా ఏమైనా తుఫాన్లు అలా అయితే మాత్రం చాలా కష్టం కదండి. రైతు పడే బాధ నిజంగా చాలా బాధ.
లేదంటే బాగానే ఉండును. ఆ మడి అయితే ఇంకా అంటే వాటర్లో అలా ఉండిపోవడం, అది ఎండకపోవడం, అది కొంచెం బాధాకరంగా అనిపించింది. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదండి, మనుషులు అందరూ అయితే టప్ప టప్ప మనకు కోసేస్తున్నారు. వరి కోత కోయడం అంటే చాలా బాగుంటుంది. చాలా పాటలు పాడుకుంటూ మధ్య మధ్య అలా ఉంటుంది అనమాట. చాలా బాగా నిజంగా బాగుంటుంది. వరి పొలం ఉడిసినప్పుడు ఎంత ఎంజాయ్ కోసినప్పుడు కూడా అలానే ఉంటుంది అనమాట. సో అందరూ ఒకేసారి వెళ్ళి పని చేసుకోవడం అది చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా టోటల్గా అయితే వరి పొలం అయితే కోయడం అయితే జరిగింది. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మాత్రం ఫ్రెండ్స్ ఎవరైనా మీ ఫ్రెండ్స్కైనా షేర్ చేయండి. ఇలా ఎవరైనా కోద్దామనే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రం తుఫాన్ చూసుకొని మనం కోసుకోవాలన్నమాట. ఎవ్రీ ఇయర్ మనం అనుకుంటామండి, కానీ పంట చేతికి వచ్చిన టైంకి డెఫినెట్లీ ఏదో ఒక విధంగా తుఫాన్ అనేది వస్తూనే ఉంటుంది. ఆ విషయం కరెక్టా కాదా నాకైతే కమెంట్ చేయండి. ఇంకా ఇదైతే బాగుందనమాట. ఇది ఈ మడి వరకు వచ్చేసరికి కొంచెం బాగానే ఉంది. ఇది కిందని తడి లేదు. ఆ మడిలో తడి ఉండడం వల్ల ఏంటంటే పల్చపుగా పడిన వాటర్ కూడా తేలిపోయింది అలాగా మీదకి. ఈ ఇయర్ తుఫాన్ల వల్ల అలాగ అయ్యింది. అసలు వాటర్ అనేది చాలా ఎక్కువైపోయింది. అసలు మడిలో నుంచి అంత వాటర్ వచ్చిందంటే నిజంగా చెప్పాల్సిన విషయమే అది. అసలు ఎండ లేదంటే మళ్ళు ఎప్పుడు ఏ విధంగా ఉడిచామో, ఉడిసిన దగ్గర నుంచి ఒక్క లెక్కల్లో ఈ వర్షాలు తుఫాన్లు పడుతూ ఉంటే అసలు ఇంకా ఆరడం ఎలా అంటే గాలి తగలాలి కదా ఆరాలంటే. సో అలా అయ్యిందనమాట. తుఫాన్ ఎఫెక్ట్కి చాలా రైతు అయితే చాలా బాధలు పడి చాలా ఇబ్బందులు అయితే పడ్డారు దిత్వా ఎఫెక్ట్కి. ముందు తుఫాన్లో ఎలా అనుకుంటే ఈ దిత్వా మనకు లేదు మనకు లేదంటే వరి పొలాలు అందరూ కోసేసుకున్నారు. ఆ రోజు నైట్ అలా అయిపోతే అవన్నీ పొలంలో వర్షంలో నానిపోతాయి కదండి. ఆ 3 డేస్ కూడా వర్షం, అసలు వర్షం వచ్చేస్తుందేమో అన్నట్టుగా అనిపించింది. మబ్బుగా అసలు ఎండ అంటే లేదు. సో ఈ రోజు నుంచి అయితే మళ్ళీ ఎండ వచ్చిందనమాట. చూస్తున్నారు కదా. ఇంకెక్కడ కూడా అంత ఎక్కువ కాకపోయినా బురద అయితే కాళ్ళకి చూసారా, ఇక్కడికి వస్తున్నారు, కాళ్ళకి ఎలా తగులుతుందో బురద. సో నిజంగా తుఫాన్ల ఎఫెక్ట్ వల్ల అయితే చాలా నష్టపోయాడు రైతు. సో మీరైతే ఏమనుకుంటారో మరి కమెంట్స్ చేసేసేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని జై కిసాన్ అన్నదాత సుఖీభవ అని కమెంట్ అయితే చేసేసేయండి. నిజంగా రైతులు పడే బాధను చూస్తే చాలా అంటే చాలా బాధగా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం అందరూ తినేవాళ్ళమే, కానీ రైతు కష్టపడి పని చేస్తేనే మనం ఈరోజు మన వరకు తినడానికైతే బియ్యమైన ధాన్యమైన ఏవైనా మన చేతికి వస్తాయి. సో రైతు లేనిదే మనం లేని కదా. సో రైతులు పడే కష్టానికి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేసేయండి. ఇంకా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మాత్రం వీడియో లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ అనమాట. సో తప్పకుండా లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేసేయండి. Thanks for watching guys. మీ అందరూ ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ముందు తీసుకెళ్తారని అయితే ఆశిస్తున్నాను. ఈ విధంగా అయితే వరికోత అయితే అయ్యింది. సో మీరు వరి పొలం వేసినట్లయితే మీ వరికోత ఎప్పుడో కమెంట్స్ చేసేసేయండి. Thanks for watching. Thank you guys. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching. Take care. Keep smiling. మా పొలం అయితే ఇలా కోసారు. దిత్వా ఎఫెక్ట్ అయితే కొంచెం కొట్టింది.